హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. శివ సువర్ణ ఛానల్కి స్వాగతం. నేను మీ గాంధీ. ఈరోజు అన్నిటికన్నా చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ తీసుకుని మీ దగ్గరికి వచ్చాము. అదేంటి అంటే ఓల్డ్ ఏజ్ పెన్షన్స్. అంటే మనకి ఇప్పుడు ఆసరా పెన్షన్స్, గవర్నమెంట్ ఏవైతే మీకు పెన్షన్స్ ఇస్తుందో, ఇంతకుముందు ఆసరా పెన్షన్స్ అని ఉండేది, ఇప్పుడు అది చేయూత పెన్షన్స్ కన్వర్ట్ అయింది. అయితే దీనికి సంబంధించిన పూర్తి కంప్లీట్ వీడియో ఆల్రెడీ మేము చేసాం. ఓకే, అది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాము, ఒకసారి దాన్ని చెక్ చేయండి. అయితే ఈ వీడియోలో మేము కవర్ చేస్తుంది ఏంటంటే చాలామంది అడిగిన డౌట్స్. ఇప్పుడున్న రూల్ ప్రకారం ఇంట్లో ఎవరో ఒకరికి మాత్రమే పెన్షన్ వస్తుంది. ఇంట్లో ఇద్దరు వృద్ధులు ఉన్నా వారిలో ఇద్దరికి, అంటే భార్యాభర్తలు కేవలం ఒక్కరికి మాత్రమే పెన్షన్ వస్తుంది. అంటే ఒకరికి వచ్చిందంటే ఇంకొకరికి రాదు. అయితే గవర్నమెంట్ చెప్పడం ఏంటి అంటే మేము ఇద్దరికి ఇవ్వడానికి ట్రై చేస్తాం, అంటే ఒక కుటుంబంలో ఎంతమంది అయితే వృద్ధులు ఉంటారో వాళ్ళందరికీ కూడా మేము పెన్షన్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు వాటికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కడా కూడా ఇవ్వడం జరగలేదు. సో ప్రస్తుతానికి ఉన్న రూల్స్ ప్రకారం ఏంటి అంటే భార్యాభర్తల్లో కేవలం ఒక్కళ్ళకి మాత్రమే వృద్ధాప్య పెన్షన్ వస్తుంది. అయితే ఇప్పుడు ప్రాబ్లం ఏంటి అంటే, ఇప్పుడు ఒకవేళ భర్తకు పెన్షన్ వస్తుంది అనుకోండి, వృద్ధాప్యం, ఒకవేళ ఆయన కనుక మరణించారు అంటే అది భార్యకి ఎలా వస్తుంది? దీనికి చాలామంది చెప్తుంది ఏంటి అంటే మీరు మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాలి, మళ్ళీ మీరు గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళాలి లేదా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాలి, మళ్ళీ మీరు కొత్తగా అప్లై చేసుకోవాలని చెప్తున్నారు. కానీ దీనిలో ఎంత మాత్రం నిజం లేదు. అయితే ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో గనక మీరు అప్లై చేసుకున్నట్లయితే మీ భర్త పెన్షన్ ఏదైతే ఉందో అది ఆటోమేటిక్గా మీకు ట్రాన్స్ఫర్ అవుతుంది. బట్ నేను చెప్తుంది కేవలం చేయూత మరియు ఆసరా పెన్షన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇవి రెండు కూడా ఒకటే, ఇది వేరే గవర్నమెంట్ పెన్షన్లకి వర్తించదు. సో మీరేం చేస్తారు అంటే ఒకవేళ భర్త కనుక మరణించినట్లయితే ఆ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరన్నా కూడా ఒక్కసారి మీ సేవ అంటే మీ దగ్గరలో ఉన్న మీ సేవ కార్యాలయానికి వెళ్ళండి. వెళ్ళి డెత్ సర్టిఫికేట్ తీసుకోండి. దీనికి కేవలం మీకు ఒక విత్ జిరాక్స్తో కలిపి మీకు 100 రూపాయలు ఖర్చు అవుతుంది, అంతకుమించి మీకేం ఖర్చు అవ్వదు. సో ఆ డెత్ సర్టిఫికేట్ మీరు అప్లై చేసిన తర్వాత మీకు ఆ డెత్ సర్టిఫికేట్ కాపీ ఇస్తారు. సో ఆ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత దాన్ని తీసుకుని మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళండి. ఎవరైతే అభ్యర్థి అంటే ఎవరైతే భార్య ఉంటారో వారు వెళ్ళాలి. వారిని ఎవరన్నా తీసుకుని, ఎందుకంటే వృద్ధాప్యంలో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఎవరిదో ఒకరు సపోర్ట్ తీసుకుని వారితో పాటు ఆ గవర్నమెంట్ ఆఫీస్, అది మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళండి. మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆ చనిపోయిన వారి ఆధార్ కార్డు, తర్వాత వాళ్ళ డెత్ సర్టిఫికేట్, తర్వాత మీది ఒక ఆధార్ కార్డు, మీ కాంటాక్ట్ నెంబర్, మీ అడ్రస్, ఇవన్నీ ఇచ్చి అక్కడి నుంచి ఒక రిసిప్ట్ తీసుకోండి.
అంటే మీరు వాళ్ళకి అందజేశారు, ఇది ప్రాసెస్లో ఉంది అని మీకు నమ్మకం ఉండటానికి నెక్స్ట్ దానికి ఒక ప్రూఫ్ కింద వాళ్ళ దగ్గర నుంచి ఒక రసీదు తీసుకోండి. ఒకవేళ రసీదు ఇవ్వని పక్షంలో మీకు మీరు ఏదైతే మీరు రిసిప్ట్ మీ సేవలో మీరు అప్లై చేసిన రిసిప్ట్ మీరు ఏదైతే వాళ్ళు సబ్మిట్ చేస్తున్నారో ఆ రిసిప్ట్ని ఒక ఫోటో తీసుకుని మీ దగ్గర పెట్టుకుంది. అంటే ఆ నెంబర్ ఇంపార్టెంట్. ఫస్ట్ మీరు ఏం చేయాలి, మీ సేవలో ఇచ్చిన రిసిప్ట్ కాపీ ఒకటి మీ దగ్గర పెట్టుకోవాలి. దాని తర్వాత డెత్ సర్టిఫికేట్ ఒకటి మీ దగ్గర పెట్టుకోవాలి. తర్వాత ఆధార్ కార్డు, చనిపోయిన వారి ఆధార్ కార్డు ఒకటి మీ దగ్గర పెట్టుకోవాలి. దాని తర్వాత ఎవరైతే భార్య ఉన్నారో వారి ఆధార్ కార్డు, వారి ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా దానిలో ఇవ్వాలి. ఇచ్చి వాళ్ళకి అందజేసి వాళ్ళు రిసిప్ట్ ఇస్తే రిసిప్ట్, లేదా మీరు మీ సేవకి నుంచి ఏదైతే మీరు రిసిప్ట్ తీసుకున్నారో ఆ రిసిప్ట్ని ఒక ఫోటో తీసుకుని మీ దగ్గర పెట్టుకోండి. ఇలా చేసిన తర్వాత ఒక 3-4 రోజులు లేదా వారం రోజుల్లో మున్సిపల్ ఆఫీస్ నుంచి మీకు ఒక కాల్ వస్తుంది. వాళ్ళు ఏం చెప్తారు అంటే, మీ భర్త చనిపోయినట్టుగా డెత్ సర్టిఫికేట్ మీరు సబ్మిట్ చేశారు, మీరు పింఛన్ని బదిలీ చేసుకోవడం కోసం మీరు అభ్యర్థన పెట్టుకున్నారు, అంటే దరఖాస్తు పెట్టుకున్నారు. సో మీరు ఒకసారి ఆఫీస్కి రండి. ఆఫీస్కి వచ్చేటప్పుడు మీ బ్యాంక్ పాస్బుక్, మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్, అంటే బ్యాంక్లో రిజిస్టర్ అయిన మొబైల్ నెంబరు, తర్వాత మీ భర్త ఆధార్ కార్డు, తర్వాత మీ ఆధార్ కార్డు, ఇవన్నీ తీసుకుని మున్సిపల్ ఆఫీస్కి రండి అని చెప్పి వాళ్ళు ఫోన్ చేస్తారు. ఆ ఫోన్ వచ్చిన వెంటనే మీరు ఇవన్నీ వాళ్ళు అడిగిన కాపీస్ అన్నీ తీసుకుని మీరు మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళినట్లయితే వాళ్ళు డైరెక్ట్గా పోర్టల్లో ఎంట్రీ చేస్తారు. అంటే మీ అప్లికేషన్ తీసుకుని పంపించేయడమే కాదు, వారి దగ్గర ఒక పోర్టల్ ఉంటుంది. ఆ పోర్టల్లో మొత్తం మీ IFSC number, మీ బ్యాంక్ అకౌంట్ నెంబరు, మీ పేరు, మీ ఆధార్ కార్డు జిరాక్స్ ఇవన్నీ కూడా దానిలో అప్లోడ్ చేస్తారు. ఇలా అప్లోడ్ చేసిన తర్వాత ఒక నెల రోజుల తర్వాత ఆటోమేటిక్గా మీ భర్త పెన్షన్ మీకు బదిలీ అయిపోతుంది. సో అక్కడి నుంచి మీరు రిజిస్టర్ అయిపోతారు. అంటే మీ భర్త పేరు తొలగించడం జరుగుతుంది, మీ పేరు దానిలో యాడ్ చేయడం జరుగుతుంది. ఇదే ప్రాసెస్. దీనికోసం మీరు ఎటువంటి మధ్యవర్తుల్ని లేకపోతేనేమో బ్రోకర్స్ని వీళ్ళెవరిని పట్టుకోవాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ వారే స్వయంగా మీ భర్త పెన్షన్ని మీకు ట్రాన్స్ఫర్ చేస్తారు. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని క్లియర్ కట్గా మీ దగ్గర మీరు అర్థం చేసుకుని దీన్ని ఇలా అప్లై చేసుకోండి. ఎటువంటి కష్టం లేకుండా మీ భర్త పెన్షన్ మీకు వస్తుంది. మీ భర్త లేని బాధ అయితే ఎవరూ తీర్చలేరు. కానీ ఎంతో కొంత ఆర్థిక సాయం, కనీసం మీ మందులు మందము లేకపోతే ఇంకా దేనికన్నా కూడా మీకు పనికొస్తుంది అమౌంట్. ఇప్పుడు ఆసరా పెన్షన్లు లేదా చేయూత పెన్షన్లది ఆల్రెడీ 2000 నుంచి 4000 రూపాయలు అవ్వడం అయితే జరిగింది. సో ఎందుకు వదిలిపెట్టాలి? కొంచెం కొంచెం మీరు ప్రయత్నం చేస్తే ఆ అమౌంట్ అనేది భర్త నుంచి భార్యకి ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటున్నాము. చాలామంది వృద్ధులు ఉంటారు, ఇవన్నీ విషయాలు తెలియకపోవచ్చు. మీ చేతిలో మొబైల్ ఉంది, మీరు ఇవన్నీ వినుండొచ్చు. దయచేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని కూడా తెలియచేయండి. మీరు మా వీడియో షేర్ చేయకపోయినా పర్లేదు ఈ ఒక్క విషయంలో.
కానీ ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే ఇన్ఫర్మేషన్ తెలియక బాధపడుతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ తెలియజేయండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి వీడియోని లైక్ చేయండి. మరి ఈ ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ప్రతి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఎటువంటి సుత్తి లేకుండా డైరెక్ట్గా మిమ్మల్ని కంటెంట్లోకి తీసుకెళ్ళి ఎలా అప్లై చేసుకోవాలి, లేకపోతే మీకు వచ్చిన లేటెస్ట్ న్యూస్ ఏముంది, ఇవన్నీ వివరాలు కూడా మీకు ఇమీడియట్లీగా తెలియజేస్తాం. ఇది ఈ రోజుకున్న ఇన్ఫర్మేషను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను మీ గాంధీ. శివోహం, స్వస్తి, జై హింద్.